నమస్తే, welcome to Y news. నేను కళ్యాణి.
20వ తారీఖున తుని పట్టణంలో తునిలో సాయి వేదికలో జరిగిన మినీ మహానాడు కార్యక్రమంలో గౌరవశ్రీ శ్రీ యనమల రామకృష్ణుడి గారు ప్రసంగించడం జరిగింది. ఆ ప్రసంగంలో రాష్ట్రంలో జరుగుతున్న అభివృద్ధి కోసం, గత పాలనలో జరిగినటువంటి అవినీతి కోసం మాట్లాడడం జరిగింది. అయితే ఆ కార్యక్రమం అనంతరం వైసీపీ జిల్లా అధ్యక్షులు శ్రీ దాడిశెట్టి రాజా గారు ప్రెస్ మీట్ ఇవ్వడం జరిగింది. అయితే ఆ ప్రెస్ మీట్లో ఆయన చాలా వ్యంగ్యంగా, చాలా బాధ్యతారహితమైనటువంటి మాటలు మాట్లాడుతున్నారు. అయితే ఆ మాటలు మాట్లాడడానికి కూడా కారణం ఏంటంటే, ఒక పక్క సూపర్ 6 పథకాలతో కూటమి ప్రభుత్వం దూసుకుపోతూ ప్రజలకి అభివృద్ధి కార్యక్రమాలను చేస్తూ ప్రజాదరణ పొందుతుంది. అలాగే తుని నియోజకవర్గంలో యనమల దివ్య గారు ఎక్కువ గ్రాంట్లు తీసుకొచ్చి ప్రతి గ్రామాన్ని అభివృద్ధి చేస్తూ, అలాగే ప్రజా దర్బార్ అనే గొప్ప కార్యక్రమం మొదలుపెట్టి ప్రజల యొక్క సమస్యలను ఎప్పటికప్పుడు పరిష్కరిస్తూ ప్రజాభిమానం చూరగొంటున్నారు. ఈ కార్యక్రమాలు ఇలా జరగడం వల్ల దీని నుంచి వచ్చినటువంటి ఫ్రస్ట్రేషన్లో వచ్చిన ఎమోషన్లో మాటలై ఉండొచ్చు. ఆయన ఏం మాట్లాడుతున్నారో తెలియట్లేదు. దీంతో పాటు సమాంతరంగా గత ప్రభుత్వంలో చేస్తున్నటువంటి కుంభకోణాలు ఒక్కొక్కటి బయటపడుతూ వారి మీద పెరుగుతున్న కేసుల ఒత్తిడి కావచ్చు, దానివల్ల ఏమైనా మానసికమైనటువంటి రుగ్మత ఏమైనా సంభవించి మాట్లాడుతున్నారేమో అని అనిపించింది. ఈయనకట ఇక్కడ అభివృద్ధి జరుగుతుంటే, ప్రజా సమస్యల పరిష్కారం జరుగుతుంటే అది కామెడీగా ఉందట. మరి ఆయనకి అంత కామెడీ ఏమో దాంట్లో ఏం కనిపించిందో తెలియదు. కానీ నిజమైన కామెడీ ఏంటంటే, మీరు కూటమి ప్రభుత్వం ముందు ఛాలెంజ్ చేశారు. ఏమని? 15,000 ఓట్లు మెజారిటీ తగ్గితే నేను రాజకీయ సన్యాసం తీసుకుంటానని చెప్పి. అది మీకు కామెడీగా అనిపించలేదా మరి ఇప్పుడు? అలాగే అభివృద్ధి కోసం మాట్లాడుతున్నారు. అసలు అభివృద్ధి కోసంతో మాట్లాడడం అంటే హనుమంతుడి ముందు కుప్పిగంతులు వేసినట్లు. అలాగే విజయాల కోసం మాట్లాడుతున్నారు. కూటమి ప్రభుత్వం లేకపోతేనట యనమల గాని యనమల కుటుంబం గాని విజయం సాధించలేరట. ఒక సినిమాలో నిజమే, ఒక కామెడీ సీన్ ఉంటది. ఒక అన్న నేను 5వ తరగతి పాస్ అన్నంటే, నేను 10th fail అనంటే, నేను పాస్ కాబట్టి నేనే గొప్ప అన్నాడు. 2 సార్లు నెగ్గి నువ్వే ఇంత అహంకారంగా ఇంత అజ్ఞానంగా మాట్లాడితే ప్రజలు వరుసగా 6 సార్లు నెగ్గించారు ఆయన్ని. ఆ నెగ్గడమే కాకుండా ఆయన రాజకీయ జీవితంలో దాదాపుగా ఎక్కువ కాలం కేబినెట్ హోదాలో ఉంటూ అందరికీ ఆదర్శవంతంగా ఉంటూ సభ్యతకి సంస్కారానికి మారు పేరు, నీతికి నిబద్ధతకి ఆయనే చిరునామా సంగతి నువ్వు మరిచి మాట్లాడితే నీ అజ్ఞానం ప్రజలకు ఇంకా ఎక్కువ కనపడుతూ ప్రజల దృష్టిలో నువ్వు ఇంకా చులకనగాను ఇంకా తేలిగ్గా అయిపోతున్న సంగతి మీరు మర్చిపోయి మాట్లాడడం అది ఏమాత్రం భావ్యం కాదు. అలాగే చంద్రబాబు నాయుడు గారు బుడమేరు వాగు పొంగినప్పుడు విజయవాడకు వచ్చిన వరదల్లో.